వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. రూతు ఆమెను హత్తుకొనెను.
ఇక్కడ పద్నాలుగో వచనంలో మనం చదివిన రీతిగా ఓర్పా ఏం చేస్తుంది అనగా తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. నయమే అన్నది, నా కొడుకులు చచ్చిపోయారు, మళ్ళా నేను వృద్ధ వయసులో ఉన్నాను, నాకు మళ్ళా కొడుకులు కానీ ఆ భాగ్యం లేదు కాబట్టి మీరు మీరు వెళ్ళండి అంటే ఓర్పా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే రూతు ఏం చేసింది అనగా, నేనైతే నేను విడిచి వెళ్ళను. పదహారో వచనము, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి కోడలు. కోడళ్ళు జాగ్రత్త వినాలి. కొంచెం ఒక మాట చెప్తాను. కోడళ్ళు, అమ్మ మీరు పెళ్లి చేసుకొని నూతన గృహానికి మీరు వెళ్ళారేమో. వెళ్ళిన తర్వాత నూతన గృహానికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు సరిగ్గా ఉండకపోవచ్చు, పరిస్థితులు విభిన్నంగా ఉండవచ్చు, పరిస్థితులు అననుకూల పరిస్థితులు మీరు ఉండవచ్చు. కానీ వివాహం చేసుకొని మీరు వచ్చారు. మీరు వెళ్ళిన గృహంలో మీరు దీవెనకరంగా ఉండాలి. మీరు వెళ్ళిన గృహంలో దీవెనకరంగా ఉండాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవుని మీద ఆధారపడుతూ మీరు ముందుకు సాగాలి. అత్తలకి జాగ్రత్తగా వినాలి. అత్తలు మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళే, వింటున్నారు కదా, మీరు కూడా ఒకప్పుడు కోడళ్ళే. వచ్చిన కోడళ్ళని నేను అత్త కదా అని సాధించకూడదు. నయోమి వలె ఉండాలి. నయోమి వలె మీరు ప్రవర్తించినట్లయితే, నయోమి వలె ప్రేమతో మీ కోడళ్ళని చూసుకున్నట్లయితే, నయోమి వలె మీరు దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు మీ కుటుంబాల్ని దీవిస్తాడు. ఇంకో మాట చెప్తాను, మీ గృహంలో నీ కుమారుడు జీవితంలో ఎందుకు దీవెన లేదు అనగా నువ్వు అత్తగా నీ కోడలు లేపుకొని తినేస్తున్నావేమో, అనరాని మాటలు అంటున్నావేమో, ఒక కూతురులాగా చూసుకోవాల్సిన నీవు ఎంతో హింస పెడుతున్నావేమో. కొంతమంది ఎంత వేధించేస్తారు. చెల్లెలు నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అన్న నేను తట్టుకోలేకపోతున్నానన్న, అందుకనే మేము ఇద్దరము భార్యాభర్తలను గొడవ పడుతూ ఉంటామని. తమ్ముడు ఇంకో మాట చెప్తాను, జాగ్రత్త వినాలి. నీ భార్య తన తల్లిదండ్రులను తోబుట్లను విడిచి నీ గృహానికి వచ్చినప్పుడు తనని తన ఉన్న ప్రదేశాన్ని లేకపోతే తనని కంఫర్టబుల్గా చేసే బాధ్యత నీది. తల్లిదండ్రులతో కానీ తోబుట్టులతో కానీ బాధ్యతగా కంఫర్టబుల్గా చేసే అంతేగాని నా మాట నువ్వు విను, వాళ్ళని చూసుకో, అది చూసుకో అని వాళ్ళ ముందు నీ భార్యని తిట్టేసి నువ్వేదో నువ్వు ఫేవరెటిజం చేస్తున్నట్టు ఉండటానికి వీల్లేదు. నీ తల్లిదండ్రులను తోబుట్టులను సంజాయించే బాధ్యత నీది. నీ భార్యను కంఫర్టబుల్గా నీ గృహంలో చేసే బాధ్యత నీది. ఇక్కడ రూత్ అంటుంది, నేను నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తాను అని అన్నదా. సొంత నిర్ణయము, తప్పుడు నిర్ణయము, మంచి నిర్ణయము, మంచి నిర్ణయం. నయోమి వింది, బెత్లహేములో దీవించబడ్డది, బెత్లహేములో దీవెనుంది అని ఎప్పుడైతే విందో బెత్లహేమునకు తిరిగి వెళ్దాము, వింటున్నారు కదా, బెత్లహేమునకు తిరిగి వెళ్దామని మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయము ద్వారా వీరి కుటుంబ జీవితం మారింది. ఈరోజు దేవుని సేవకుడుగా అడుగుతున్నాను, ఎటువంటి నాయకుడుగా నువ్వు ఉన్నావు, ఎటువంటి నిర్ణయాలు నువ్వు తీసుకుంటున్నావు, ఒక్కసారి వాక్యపు వెలుగులో నువ్వు పరీక్షించుకోవాలి.